तूच ईश्वर.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
ఆహా. అయ్యా, ఇక్కడికి స్వయంగా ఆ వరసిద్ధి వినాయకుడే వచ్చి కూర్చున్నాడు. ఆయన మీ అందరినీ చూస్తున్నంత వస్తుండు. ఇప్పుడు ఆయనకు మహాప్రసాదం పెడుతున్నాం కాబట్టి భక్తి శ్రద్ధలతోటి ఆయన వచ్చి తింటున్నా అంటే తింటాడు. మన మనసును ఎట్లా అనుకుంటే అట్లా ఆయన వచ్చి తింటాడు. కానీ మనకు కనిపించదు. అది సూక్ష్మ రూపకంలో వచ్చి తింటాడు కాబట్టి ఆయన వచ్చి తింటున్నట్టు.
గణేష్ మహారాజ్ కి
ఒక్కటే సార్ అవా వచ్చింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
హలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అగ్రజం అగ్రపూజ్యం శ్రీ గురు గృహాగ్రజం అగ్రపూజ్యం శ్రీకంఠాత్మజ శ్రితపారిజాతం శ్రీగణనాథం భజామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మంగళం కోసలేంద్రగుణాత్మనే చక్రవర్తి సర్వభౌమాయ మంగళం. మంగళాజాతమ దేవతాచార్య పురోగమై సర్వైచ పూర్వచార్య సత్కృతాయాస్తు మంగళం. కింద పెట్టకండి. ఆగు, దేవుడికే వేయలేదు, నువ్వే తీసుకుంటే నాయన. మా ఆత్రం ఎక్కువ ఉంది, ఆకలి అవుతున్నట్టుంది. ఆ కింద పువ్వుతో నీళ్ళు తిప్పు దాని మీకు చుట్టూ.
ఎవరు చేతులు కింద?
ఆహా. అయ్యా, ఇక్కడికి స్వయంగా ఆ వరసిద్ధి వినాయకుడే వచ్చి కూర్చున్నాడు. ఆయన మీ అందరినీ చూస్తున్నంత వస్తుండు. ఇప్పుడు ఆయనకు మహాప్రసాదం పెడుతున్నాం కాబట్టి భక్తి శ్రద్ధలతోటి ఆయన వచ్చి తింటున్నా అంటే తింటాడు. మన మనసును ఎట్లా అనుకుంటే అట్లా ఆయన వచ్చి తింటాడు. కానీ మనకు కనిపించదు. అది సూక్ష్మ రూపకంలో వచ్చి తింటాడు కాబట్టి ఆయన వచ్చి తింటున్నట్టు.
గణేష్ మహారాజ్ కి
ఒక్కటే సార్ అవా వచ్చింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
హలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అనదు కొంచెం. మొక్కు ఏమన్
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మేడం కానొస్తలేదు.
అయింది.
गणेश महाराज की, गणेश महाराज की।
అయింది.
సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే.
పింకీ ఆంటీకి బొట్టు పెట్టాము.
అమ్మ కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్లు చూపించండి దేవునికి.
బొట్టు బొట్టు ఆంటీకి బొట్టు పెట్టు. అది ఏదది?
ఒక కొబ్బరికాయ కొట్టండి.
ఎవరు చేతులు కింద?
కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా మమ గృహే శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః.
కోటి సూర్య నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా నమ గురువే.
మంత్రపుష్పం సమర్పయామి. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడనే కళ్ళు తెరిచి నిదానంగా మీ కుడి చేయి దిక్కు మూడు.